అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో కొంతమంది షరీఫ్ అనే ఒక విద్యార్థిని గురుకుల పాఠశాల ఉపాధ్యాయుడు విచక్షణ రహితంగా కొట్టి ఆ అబ్బాయి కంటికి ముక్కుకు దెబ్బ తగిలింది. అతని వైద్యానికి ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది, తండ్రి లేని బిడ్డకు అన్యాయం జరిగిందని చెప్పి ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత మేమందరం కూడా కలిసి ఈరోజు హాస్పిటల్కి వచ్చినాం. హాస్పిటల్కి వచ్చిన తర్వాత డాక్టర్ గారి దగ్గర పోయి ఈ బిడ్డకు ఇప్పుడు ఏ విధంగా ఉంది, అతని వైద్యానికి ఐదు లక్షలు కావాలని చెప్పి కొంతమంది వీడియోలు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు, ఐదు లక్షలు ఖర్చు అవుద్దా అని చెప్పి అడిగినప్పుడు డాక్టర్ గారు ఒకటే సమాధానం చెప్పారు. ఒక పేద బిడ్డ నా హాస్పిటల్ వచ్చినాడు, అతని వైద్యానికి ఇరవై ఐదు వేల కన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఖర్చు కాదు. ఆ ఇరవై ఐదు వేల రూపాయలు కూడా వాళ్ళ తల్లి తన కష్టం సంపాదించిన పదిహేను వేల రూపాయలు నాకు బిల్లు కట్టింది, మిగతా పదివేలు వాళ్ళు కట్టినా పర్వాలేదు కట్టకపోయినా పర్వాలేదు అని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ బిడ్డకు తగిలిన గాయాలు పెద్ద గాయాలు ఏం కావు, తొందరలో ఆ గాయాలన్నీ నయమవుతాయని చెప్పి కూడా డాక్టర్ గారు మాకు చెప్పడం జరిగింది. తర్వాత డాక్టర్తో మాట్లాడుకొని ఈ బిడ్డ ఉన్న రూమ్కి వచ్చి వాళ్ళ తల్లి గారిని కూడా మేము అడిగినాం, ఏమమ్మా ఆ ఉపాధ్యాయుడు మీ బిడ్డకు ఇంత బలవంతంగా కొట్టినాడు కదా అంటే ఆ తల్లి చెప్పిన మాటలకు సలాం చేయాలనిపించింది. నిజాయితీకి మారు పేరు, భగవంతుడికి ప్రతిరూపాలు పసిబిడ్డలు అంటారు. ఆ బిడ్డ కూడా మా అయ్యవారు తప్పు ఏం లేదు, నా వీపు మీద అతను చెప్పిన మాట నేను వినలేదని నా వీపు మీద ఒక దెబ్బ కొట్టడానికి పోతే నేను పక్కకి జరిగినాను, ఆ చెయ్యి నా ముక్కు నా కంటికి నా ముక్కుకు తగిలిందని చెప్పి ఆ బిడ్డ నిజాయితీగా ఆ ఉపాధ్యాయుడి మీద ఒక్క మాట కూడా చెప్పలేదు. అయ్యవాళ్ళు అన్నోళ్ళు మేము తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా కొడతారు, కానీ అతను కొట్టేటప్పుడు నేను పక్కకు జరిగినాను, ఆ దెబ్బ నా కంటికి ముక్కుకు తగిలిందని చెప్పి ఈ బిడ్డ నిజాయితీగా చెప్పిన మాటలు నిజంగా నన్ను చెల్లింపజేసింది. ముస్లింలలో నిజాయితీ అనేది వాళ్ళ ప్రాణం పోయినా కానీ నిజాయితీకి మారు పేరు ముస్లింలే. వాళ్ళ తల్లి కూడా ఒకే మాట చెప్తుంది, నాకు భర్త లేడు, నా బిడ్డలు ఒక మంచి స్థానంలో ఉండాలా, చదువుకోవాలని ఒక ఆలోచనతో నా రక్తాన్ని చెమట చేసి నా బిడ్డలను నేను సాక్కుంటున్నాను, నా బిడ్డలు ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి ఆ తల్లి చెప్పిన మాటలు కూడా నిజంగా ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో రాసుకునే మాటలు ఆ తల్లి చెప్పింది. ఇటువంటి నిరుపేదల పేర్లు చెప్పి కూడా కొంతమంది నెల్లూరులో దరిద్రులు వీడియోలు పెట్టి ఈ బిడ్డకు వైద్యం కోసం డబ్బులు కావాలని వాళ్ళు ప్రచారం చేసుకుని తిరుగుతున్నారు. అటువంటి దొంగలు పెట్టే వీడియోలు చూసి మోసపోబాకండి. అటువంటి వెధవలను సరైన గుణపాఠం కూడా మీరు చెప్పండి. వీళ్లకు ఎటువంటి అవసరమైనా కానీ స్కూల్లో కానీ అదేవిధంగా హాస్పిటల్లో కానీ ఏ ఖర్చు అయినా కానీ దాన్ని భరించడానికి, ఆ హాస్పిటల్ ఫీజు కానీ మొత్తం కట్టడానికి నేను అదేవిధంగా మా తమ్ముడు శంషుద్దీన్ మేము ఇద్దరం కూడా సిద్ధంగా ఉంటాము. బిడ్డలకు చదివించండి. ఆ ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నాడో అతను తెలిసి చేసినా తెలియకుండా చేసినా కానీ తప్పు తప్పే. నేను ఉపాధ్యాయులకు ఈరోజు టీచర్స్ డే రెండు చేతులు జోడించి నేను మీకు కోరుకునేది ఏంటంటే, పేదరికంలో ఉన్న బిడ్డలు చదువుకోవడానికి రావడమే చాలా గగనం. ఆ విధంగా వచ్చిన బిడ్డలు ఎటువంటి కష్టం, ఎటువంటి వాళ్ళు పేదరికంలో ఉంటే గురుకుల పాఠశాలకు వస్తారు. అది ఒకసారి గమనించండి. అక్కడ ఉన్న ఏ బిడ్డలైనా కానీ, అది ముస్లింలా, గిరిజనులా, హరిజనులా, హిందువులా, క్రైస్తవులు అనేది కాదు, ఏ బిడ్డలైనా కానీ మీ బిడ్డల్లాగా భావించండి. చిన్న వయసులో బిడ్డలు తప్పు చేయడం సహజం. పెద్దోళ్ళు మీరు దాన్ని సరిదిద్దాలా. సరైన మాటల్లో మంచి మృదు భాషతో మాట్లాడి, అలా కాదురా నాయన, ఇలా చేసుకుంటే బాగుంటుందని చెప్పే సిస్టమ్ అవి ఉపాధ్యాయులు కూడా అవలంబించుకోవాలా. దయచేసి ఎవ్వరు కూడా ఈ బిడ్డ చెప్పిన మాటకు నిజంగా చాలా సంతోషం వేసింది. మా టీచర్ది తప్పు లేదు, నాదే తప్పు అంటున్నాడు. కాబట్టి ఇప్పుడైనా ఉపాధ్యాయులు కళ్ళు తెరవాలా. ఈ బిడ్డ చూపించిన నిజాయితీకి, వాళ్ళ తల్లి చూపించిన ప్రేమ అనురాగాలకి నిజంగా మేమందరం కూడా సలాములు తెలియజేసుకుంటున్నా. మోసగాళ్ల మాటలు విని లేనిపోని విద్వేషాలను రెచ్చగొట్టుకొని ఉపాధ్యాయులను తిట్టుకుంటూ రకరకాలుగా చేయబాకండి. ఉన్న వాస్తవాలను ఉన్నట్లు తెలియపరిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బిడ్డ ఆరోగ్యం చాలా బాగుంది. హాస్పిటల్లో ఐదు లక్షలు కాదు, యాభై వేలు కాదు, ఇరవై ఐదు వేల కన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఖర్చు కాదు. ఆల్రెడీ వాళ్ళ తల్లి ఆమె కష్టార్జితంగా సంపాదించిన పదిహేను వేలు హాస్పిటల్లో కట్టేసి ఉంది. మిగతా డబ్బులు కట్టకపోయినా పర్వాలేదని డాక్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా వీళ్ళ పేరు చెప్పి డబ్బులు దండుకోవడానికి వస్తే మటుకు మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వండి. ఆమె పేదరికంలో ఉంది, వీళ్ళ కుటుంబం నిజంగా పేదరికంలో ఉంది, కానీ ఆత్మవిశ్వాసం ఉంది. ఆ తల్లిలో ఉన్న ఆత్మవిశ్వాసం నిజంగా భవిష్యత్తులో ఈ బిడ్డలకు ఒక ఉన్నతమైన స్థానంలో తీసుకొని ఒక జిల్లాకి అధికారి అయ్యే సూచనలు వాళ్ళ తల్లి యొక్క ఆశీస్సులతో నాకు కనబడుతున్నాయి. మేమందరం కూడా ఇటువంటి బిడ్డల కోసం దువా చేద్దాం. ఇటువంటి బిడ్డలకు ఏ అవసరం వచ్చినా కానీ మనం ఊర్లో వాళ్ళ దగ్గర అడిగి కాదు, మా జేబులో నుంచి తీసి మేము సాయం చేద్దాం. అస్సలాము అలైకుం.